పండుగ రోజు మంచి రోజు. వీకోటలో గౌతమి నర్సరీ ప్రారంభోత్సవం చేసుకోవడం, ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నర్సరీ రావడం అనేది వీకోట చుట్టుపక్కల ఉన్నటువంటి రైతాంగానికంతా కూడా ఒక మంచి అవకాశం, అదృష్టం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇప్పుడు మురుగేష్ కానీ వాళ్ళ కుటుంబం కానీ, అదేవిధంగా వాళ్ళ కమ్యూనిటీ కానీ నాకు యాభై సంవత్సరాలుగా తెలుసు. నేను పక్కనే నా గుండ్లపల్లిలో వీళ్ళ బంధువులు ఉండారు, చిన్నూరులో ఉన్నారు, నలసానిపల్లిలో ఉండారు. ఒక ముప్పై ఏళ్ళకు ముందర వాళ్ళు దీంట్లో లేరు. ముప్పై సంవత్సరాలకు మునుపు వాళ్ళు వేరే వ్యాపారాల్లో ఉండేది. ముప్పై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ వ్యాపారాలు మార్చుకొని ఈరోజు ఈ వీళ్ళు ఎక్కడైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ నర్సరీ సంబంధించి భారతదేశం మొత్తం తిరుగుతారు. ఎక్కడెక్కడ మంచి చెట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ మంచి ఫలసాయం వచ్చేది, మంచి దిగుబడి వచ్చేటివి ఉన్నాయి అనేది వీళ్ళకి అనుభవపూర్వకంగా వీళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే అందరూ బంధువులు, వాళ్ళ కులానికి సంబంధించి ఆ కమ్యూనిటీకి సంబంధించి అందరూ కూడా ఇదే వ్యాపారంలో ఉన్నారు కాబట్టి ఒక అనుభవం ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ నర్సరీ పెట్టడం అనేది చాలా సంతోషం, మనందరికీ కూడా అది అవసరం అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే అనుభవం లేకుండా చెట్లు తీసుకొస్తే, ఇవన్నీ ఈరోజు టెంకాయ చెట్లు అనుభవం లేకుండా చెట్లు తెచ్చి పెట్టినారనుకోండి, ఒక రైతుకి ఇస్తారు. ఇస్తే దానికి సరైనటువంటి విత్తనం లేకుండానో సరైనటువంటిది లేకపోతే మనకు పది సంవత్సరాల తర్వాత అది కాస్తుందా రాదా అని మనకు తెలియదు. అంటే ఆ నమ్మకము ఇచ్చేటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో అది మంచి దిగుబడి ఇచ్చేటివిగా ఉంటేనే రైతులు తీసుకుపోయినా సమయాన్ని కానీ డబ్బు కానీ ఆదా అవుతుంది. దానికి వీళ్లకు ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ వీళ్ళ వీళ్ళ కుటుంబం మొత్తం, కులం మొత్తం కూడా ఈ దీంట్లోనే ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా కూడా దీనిపైన అనుభవం ఉంది కాబట్టి మనకు అందరికీ ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా కూడా నేను అందరికీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎందుకంటే మన వీకోట చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా మనం ముఖ్యంగా పండ్ల తోటల కంటే కూడా మనం ఎక్కువ కూరగాయలకు సంబంధించే పంటలు ఎక్కువగా కూడా చేస్తూ ఉంటాం. ఈ మధ్య దాదాపు అందరూ కూడా పండ్ల తోటలు చేయడం, ఈ ప్రాంతంలో ఎక్కువ మనం అరటి పెంచేటువంటి రైతాంగం ఎక్కువ ఉన్నారు. మనకు ఆ టిష్యూ కల్చర్కి సంబంధించినటువంటి మొక్కలు కావాలి. ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా టిష్యూ కల్చర్ లేదు. మనం తమిళనాడు నుంచి మొక్కలు ఆ టిష్యూ కల్చర్కి సంబంధించినటువంటి మొక్కలు ఇక్కడ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఉంది. ఆ టిష్యూ కల్చర్ తెచ్చుకుంటే మంచి మొక్క తీసుకుంటే మంచి అరటి, మంచి దిగుబడి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక అనుభవం ఉండేటువంటి వాళ్ళు చేసేది మంచి కార్యక్రమం. ఇది ఒక మంచి అవకాశం. దీన్ని ఇదే విధంగా నేను ఇప్పుడు ఇక్కడ మురుగేష్ కానీ వాళ్ళ కుటుంబాలు కానీ వీళ్ళందరూ ఉన్నారు. ఈరోజు నలసానపల్లి వాళ్ళు ఉన్నారు, చిన్నూరు వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా వాళ్ళకి సంబంధించి వ్యాపారం చేసే బంధువులంతా కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఇది చాలా నమ్మకంగా రైతుల కోసం వాళ్ళ జీవితంలో పంట ఈ రోజు మీరు ఇచ్చేటువంటి మొక్క పెంచిన తర్వాత మినిమం ఆరేడు ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. కాబట్టి మీరు తెచ్చేటప్పుడే మంచి మొక్కలు తీసుకొచ్చి నాణ్యమైనది ఇస్తే మీ దగ్గరికే రైతులు ఎక్కువ మంది కూడా వస్తారు. ఆ నమ్మకం ఇంకా కూడా పెంచుకోమని చెప్పి ఇప్పుడు నమ్మకాలు ఉన్నాయి. ఆ నమ్మకం పెంచుకుంటే అటుపక్క మీకు వ్యాపారం జరుగుతుంది, ఇటుపక్క రైతులు కూడా బాగుపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క నర్సరీ ఇంకా భవిష్యత్తులో ఇంకా బాగా ఎదగాలని చాలా మొక్కలు తెచ్చి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగానికి అంతా కూడా, ఎందుకంటే ఇది అటు కుప్పానికి ఇటు పలమనేరుకు మధ్యలో ఉండేటువంటి ప్రాంతం. ఇప్పుడిప్పుడే మనం తోటల పైన ఎక్కువగా కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎక్కువగా కూడా తెచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ భగవంతుడు దీన్ని ఇంకా బాగా వృద్ధి చేయాలని, మంచి మొక్కలు ఇక్కడికి రావాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ ఈ రోజు దీపావళి సందర్భంగా అందరినీ మిమ్మల్ని కలిసే అవకాశం కూడా వాళ్ళ వల్లనే కలిగింది. ఇంతమంది మండలంలో ఒకేసారి మనం అందరం కూడా ఇక్కడ కలవడం అంటే ఈ రోజు మురుగేష్ వాళ్ళ కుటుంబంలోనే ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి నేను ఇంతమందితో కూడా కలిసేటువంటి అవకాశం కల్పించిన వాళ్లకు ఆ భగవంతుడు దీపావళి సందర్భంగా మీ అందరికీ కూడా మంచి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వీకోటలో నూతనంగా గౌతమి నర్సరీ ప్రారంభోత్సవానికి వచ్చిన గౌరవనీయులు పెద్దలు మన అమరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మండలంలో వచ్చిన లీడర్లకు మరియు రైతు సోదరులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అన్నగారు ఈ రోజు రావడం చాలా సంతోషంగా ఉంది. మన మురుగేష్ గారు వాళ్ళ ఫ్యామిలీ తరఫున ఈరోజు నర్సరీ ఓపెన్ చేయడము, ఇది మన ఏరియాలో కూడా రైతులకు సంబంధించిన మొక్కలన్నీ కూడా మనకి తక్కువ రేట్లకే సప్లై చేయాలనే ఉద్దేశంతో నాణ్యమైన మనకు విత్తనాలు ఇచ్చి మంచి క్రాప్ వచ్చే విధంగా చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా మా తరపున తెలుగుదేశం పార్టీ తరపున ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా మనకి మన ఏరియాలో ఇటువంటి నర్సరీలు ఎక్కడా కూడా లేవు. చిన్న చిన్న నర్సరీలు పెట్టుకొని ఉన్నారు. మనకి ఏమన్నా చెట్లు కావాలంటే చిత్తూరు లేదంటే తమిళనాడులోని కృష్ణగిరి ఇక్కడ పోయి తెచ్చుకుంటా ఉండేవి. కాబట్టి మనకి ఇక్కడ పెట్టిన దానివల్ల ఆల్మోస్ట్ మనకి రెండు మూడు రాష్ట్రాలకు సెంటర్లో ఉంది కాబట్టి అన్ని స్టేట్ల నుండి కూడా ఇక్కడ వచ్చి కొనుక్కోపోయేదానికి ఆస్కారం ఉంటుంది. మనకి మురుగేష్ అది కాకుండా ఇరవై సంవత్సరాల నుండి వాళ్ళ నాయన, వాళ్ళ చిన్న ఆయన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మా మొక్కలు తెచ్చి తమిళనాడులో కూడా ఫుల్గా సప్లై చేస్తూ ఉండరు, కేరళ వరకు కూడా ఇస్తూ ఉండరు. వాళ్ళకి అనుభవం కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఇక్కడ పెట్టడము చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తూ.
ముఖ్యంగా కూడా ఈరోజు దీపావళి పండుగ ఎంత ఇదున్నా కూడా అన్నగారు ఈ దీని ఓపెనింగ్ రావడం చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా పండుగలో అందరూ కూడా ఇక్కడ ఇంత భారీ ఎత్తున రావడం కూడా చాలా సంతోషంగా ఉందని కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగు.